Hi everyone, good morning to everyone. And ఈరోజైతే ఇది తల్పగిరి Sri Ranganathaswamy వారి రథోత్సవం అనమాట. ఈ రథోత్సవం నేనైతే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి అయితే అటెండ్ అవుతున్నాను రథం అంటే ఈ రథానికి. అండ్ చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. అండ్ ఇక్కడైతే స్టార్టింగ్ అనమాట, ఇది స్టార్టింగ్ మార్జిన్. అండ్ ఇక్కడికైతే చాలా రోజుల నుంచి అయితే వస్తున్నాము. అండ్ ఇక్కడున్న షాప్స్ కానీ, అండ్ ఈ షాప్స్లో మనం తీసుకుంటాం కదా, ఇక్కడ ప్రైజెస్ కూడా చాలా తక్కువ ఉంటాయి. అండ్ డే ఎండ్ అయిపోయే కొద్దీ అండి, ఒకవేళ సంవత్సరం అయితే మళ్ళీ దీనికోసం కొనుక్కుని జాతర పడుతుంది. అలాగా కంప్లీట్ అయ్యే కొద్దీ ప్రైజెస్ కూడా తక్కువలో ఇస్తారు మనకు. ఏమైనా షాపింగ్స్ అవైలబుల్లో ఉంటాయి బాగా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ రథం వచ్చేటప్పుడు మాత్రం ఇవన్నీ క్లోజెస్లో ఉంటాయి. అండ్ వన్స్ అయిపోయిన తర్వాత ఇంకా రథం రాలేదు. అండ్ గుడికి ఎదురుగా ఉన్న ఆ గొంతులోకి అయితే రథం ఉత్సవం అనేది జరుగుతుంది. అండ్ ఇటు పక్కకి రావడానికి కొద్దిగా టైం పడుతుంది. ఈ లోపల నేను వీడియో అంతా క్యాప్చర్ చేస్తున్నాను. బట్ ఎవ్రీ ఇయర్ నేను రథంలోకి అంటే గుళ్ళోకి వెళ్ళి గర్భగుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకోవాలనుకుంటాను. బట్ కుదరదు, ఎందుకంటే అంటే ఊరు నుంచి చాలా మంది వస్తుంటారు కదా, అక్కడ ఇంకా రష్ ఎక్కువ ఉంటుంది. మనం ఎప్పుడు డైలీ ఇక్కడే కదా ఉండేది, ఇంకెప్పుడైనా చూడొచ్చులా అని చెప్పి వెళ్ళము. ఈసారి అయితే నేను రథం చూసేసిన తర్వాత వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆ పెన్నా బ్యారేజ్ దగ్గర అండ్ నెక్స్ట్ రావి చెట్టు దగ్గర నీళ్ళ దగ్గర వెళ్ళాము. అండ్ అలానే అన్నదానం కూడా దొరికింది. అంతా బాగా జరిగింది, దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ ఇప్పుడైతే వచ్చేసారు. అండ్ ఈసారి కొత్తగా పెట్టారండి ఇలాగ థీమ్, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకొకటి కేరళ వాళ్ళు డ్రమ్స్ వాయిస్తారు కదా, అది కూడా పెట్టుంటే చాలా బాగుండేది. అండ్ ఇప్పుడైతే లాస్ట్ ఇయర్ పెట్టారు. అండ్ ఇయర్ అంత రష్ కూడా ఏం లేదు. అసలు ఇంత వీడియో తీయడానికి ఇంత ఫ్రీడమ్ కూడా ఉండదు, ఎందుకంటే అక్కడ రథం వస్తుందంటే అసలుకి నలిగిపోతాము, ఫోన్ పట్టుకోవడానికి ఛాన్స్ కూడా ఉండదు. అలాంటిది జనం అయితే అంత రష్గా లేరు ఈసారి. బట్ ఇంకొకటి రథం జరిగేటప్పుడు నరసింహస్వామి బట్టలు పెడితే ఇలా ఇలా అంతా అలిగి వెళ్ళడము ఇవంతా ఎప్పుడు మేము చూడలేదు. ఎందుకంటే అది ఎక్కడ జరుగుతుంది అంటే తాలూకాల మండపం దగ్గర జరుగుతుంది. అదైతే చాలా బాగుంటుంది. అక్కడ చాలా అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ తీసుకుపోయి ఆ బట్టలు పెడితే మళ్ళీ అలిగి వెళ్ళిపోవడం, పూజారులు చాలా ఫాస్ట్గా ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ పెడితే మళ్ళీ నచ్చ చెప్తే ఆ దేవుడిని తీసుకొని రావడం, ఇదైతే చాలా బాగుంటుంది. అండ్ ఇదైతే నేను చూసి కూడా ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఈ దర్శనం చూడడం నేను. సో ఇదే అండి, దర్శనం అయితే బాగా జరిగింది. అండ్ మనం అక్కడ ఉప్పు ఉప్పు అండ్ తర్వాత మిరియాలు అనేది రథాల చక్రాల కిందకి వేయాలి. అలానే మిగతాది టెంకాయ కొట్టుకొని హారతి తీసుకోవాలి. అండ్ హారతి ఇచ్చేసిన తర్వాత మనం టెంకాయ తెచ్చుకోవాలన్నమాట. అండ్ జనాలు అయితే చాలా రష్గా ఉన్నారు. అండ్ ఫైనల్గా అయితే వెళ్ళాము. మా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ ఈ ఇయర్లో దేవుడు అన్నీ అయితే చాలా బాగా జరిగింది. బట్ నేనైతే ఈ ఇయర్లో వెళ్ళాను గుడికి, బట్ దర్శనం చేసుకోలేదు. జనాభా అయితే చాలా మంది ఉన్నారు. ఇంకా అన్నదానం కూడా చేసాము. ఇంకా మా కవిత నేను ఇంకా వీడియో క్యాప్చర్ చేస్తున్నాము. ఇంతకుముందు మా పెద్దమ్మ వాళ్ళు అండ్ మా అండ్ మా వదిన వాళ్ళు వీళ్ళంతా వీడియోస్లో తీసుకున్నాం. అండ్ పిల్లలు ఎందుకు రాలేదంటే వాళ్ళకి స్కూల్స్ ఉన్నాయి, అందుకని రాలేదు. అండ్ బట్ నాకు ఈసారి ఛాన్స్ ఉంది కాబట్టి వచ్చాను. అండ్ ఇది లోపల అనమాట. నేను చెప్పాను కదా క్యూ ఎక్కువ ఉంది, రద్దీ ఎక్కువ ఉంది అని చెప్పి. అండ్ వన్స్ దేవుడు అనే దేవుడు రథంలో రథంలో ఉన్నారు. బట్ వన్స్ దేవుడు రథంలో ఉంటే ఇక్కడ నార్మల్ గుడిలో దేవుడు ఉండరు అని చెప్పి చెప్తారు. కానీ ఉన్నా లేకపోయినా అనేది దర్శనం చేసుకోవాలని కొద్దిగా సెంటిమెంట్ అనేది ఉంటుంది, దాన్ని ఫాలో అవుతారనమాట చాలా మంది. అండ్ ఇది ఇది మెయిన్. ఇది చూడండి, చూసారా, నేను బయట నుంచి దండం పెట్టుకొని ఇంకా లోపల అడ్జస్ట్ అయిపోయాను. ఇంకా ఇక్కడ కోనేరు దగ్గరికి నార్మల్గా ఇంకా వాటర్ దగ్గర పెన్న బ్యారేజ్ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ రావి చెట్టు ఉంటుంది. ఇక్కడ చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది ప్లేస్. నాకైతే ఈ ప్లేస్ చాలా బాగా నచ్చుతుంది. అలానే ఇక్కడ నాగమ్మ దేవి ఉంటు ఉంటారు. అండ్ ఇక్కడైతే చాలా మంది. అండ్ వన్ థర్టీ అవుతుంది టైము. నేను అసలుకి ఎవరు తిరగరేమో అనుకున్నా, బట్ అందరు తిరుగుతున్నారు, ఇంకా దండం పెట్టుకుంటూ ఉన్నారు. ఫైనల్గా అయితే నా వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. Thank you so much for watching.